Welcome to APTS5news. కోసిగిలో కార్మిక సమ్మె విజయవంతం. దేశవ్యాప్తంగా కార్మిక సమ్మెలో భాగంగా కోసిగిలో సమ్మె విజయవంతమైందని ముందుగా సిఐటియు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బుధవారం మార్కండేయ దేవాలయం నుండి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అక్కడ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల అధ్యక్షులు వీరేశ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి కార్మిక హక్కులను కాలరాసిందని ఆయన విమర్శించారు. ఎప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యము, గ్రాట్యుటీ సౌకర్యం కల్పించాలని, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, భారీ జరిమానాలు, ఫైన్లు, వేధింపులు ఆపాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అందించాలని, రైతుల రుణమాఫీ చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర చట్టాన్ని అమలు చేయాలని, అసంఘటిత కార్మికులకు సమగ్ర చట్టం అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కార్యదర్శి పూజారి శ్రీనివాసులు గౌడ్, ఏఐటియుసి కోసిగి మండల నాయకులు గోపాల్, డిహెచ్పిఎస్ నాయకులు ఓంకారస్వామి, అంగన్వాడీ యూనియన్ నాయకులు ఎఫ్సి బారాని, లూసమ్మ, వరలక్ష్మి, సుజాత, ఆశా వర్కర్లు యూనియన్ నాయకులు వెంకట సుజాతమ్మ, ఏఎన్ఎం యూనియన్ నాయకులు, ఆటో యూనియన్ నాయకులు అమీర్ వెంకటేష్, చిన్నన్న, మధు, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు వీరేష్, కేవీపీఎస్ నాయకులు రామకోటి హనుమంతు, జోజప్ప, ఫిలిం ప్రకాష్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
కనీస వేతనం 25,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. తక్షణమే లేబర్ కోడ్లను, వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు, వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు, ఇల్లు కూడా స్మార్ట్ మీటర్లు.
చేస్తున్నారు. మా గవర్నమెంట్ గారైనా మమ్మల్ని గుర్తించండి. 26,000 30,000 జీతాలు అట్లనే గుర్తించండి. ఆ పథకాలు రావు, ఈ పథకాలు రావు, మేము ఎట్లా ఉండాలి? ఆడవాళ్ళు రోడ్డు మీదకి ఎక్కితే బాగుంటుందా? పైన ఉండి మాట్లాడతారు సనాతన ధర్మం, ఆ ధర్మం అంటే ఏ ధర్మం పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో? కనుక నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను, ప్రజలు కూడా దీన్ని గమనించండి. గమనించి మా పట్ల ప్రభుత్వం చూపకపోయినా మీరైనా దయచేసి మీ ప్రభుత్వానికి మీరు చెప్పండి. ఎందుకంటే రాజకీయంగా మీరు పోతుంటారు కాబట్టి మీ దగ్గర ఉండే మీ నాయకులకి మీరు
12,000 నుంచి ఇప్పుడు 18,000 వరకే ఉంది. వాళ్ళని కూడా రెగ్యులరైజ్ చేయాలి, లేదంటే సమాన పని సమాన వేతనం చేయాలనే కోరిక ఒకటి ఉంది. మరియు ఇప్పుడు సచివాలయాల వ్యవస్థ కింద కూడా మా ఏఎన్ఎంకు తీసుకోవడం జరిగింది. ప్రతి సచివాలయానికి ఒక ఏఎన్ఎం ఉంది. వాళ్ళను మా మదరు డిపార్ట్మెంట్ అంటే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కు చేయాలి అని అదొకటి మాది కూడా నినాదం ఉంది.
చట్టాల్ని రద్దు చేసి ఈ రోజు 4 లేబర్ కోడ్లు తీసుకుని వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ 4 లేబర్ కోడ్లకి అమలు చేస్తే ఖచ్చితంగా మనం మాట్లాడే హక్కు కూడా లేదు, ఈ రకంగా సమ్మె చేసే హక్కు లేదు. మనం అంతా తీసుకుపోయి జైల్లో పెట్టే పరిస్థితి రాబోతుంది, అడిగే హక్కు లేదు. ఎందుకోసం ఈ రకంగా చేస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే, ఈరోజు పెట్టుబడిదారులు వాళ్ళకి లాభాలు ఇంకా ఎక్కువ కావాలా. ఈరోజు 8 గంటలు పని చేసే వాళ్ళకి లాభం రాదు, అందుకని 12 గంటలు 14 గంటలు పని చేయమని చెప్తున్నారు. అందుకని ఈ చట్టాలు అడ్డమున్నాయి వాళ్ళకి. మరి ఈరోజు స్కీమ్ వర్కర్లు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించండి అని పోరాడుతున్నారు. ప్రతి ప్రభుత్వ సంక్షేమ పథకం అమలు కావాలంటే ఈరోజు స్కీమ్ వర్కర్లు పనిచేస్తేనే అమలయ్యేది. ఈ ప్రభుత్వంలో భాగంగా.